సముద్రవంతలోతైనదే గలిగినవాడా అంటారు పరమశివుడి గురించి మాట్లాడుతూ శంకరాచార్యులు వారి శివానందలహరిలో కారుణ్యామృతవర్షిణం చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ ఫలోదయాయమనస్సం సేవ్యమిాకృతిం నృత్యం భక్తమయూరమద్రనిలయం చెంచజ్జటామండలం శంభో వాంఛతిల సదామే మనశ్చాతక అన్నారు కారుణ్యామృతవర్షిణం కరుణ అనే వర్షాన్ని కురిపిస్తూ ఉంటాట శివుడు అంత దయగలిగినవాడు పరమాత్మ నిజానికి అంత దయ భగవంతుడికి లేకపోతే మీరు ఆలోచించండి ఒక ప్రాణి పుట్టేటప్పటికి ఆయన ముందు సిద్ధం చేస్తున్నది ఏది అంటే ఆహారాన్ని సిద్ధం చేస్తున్నాడు తండ్రి కోట్లకు పడగలెత్తినవాడు కావచ్చు కానీ ఒక పిల్లవాడు పుట్టేటప్పటికే తల్లి స్థన్యమునందు పాలు ఊరకపోతే ఆ పిల్లవాడు ఎట్లా బ్రతుకుతాడు అది మనిషే కాదు పంది పిల్ల కావచ్చు కుక్క పిల్ల కావచ్చు అవి పాలు త్రాగాలి అంటే ఆ తల్లి ఏదైనా తినచ్చుగాక కానీ అవి పాలుగా మారి పిల్లలకి పట్టి పోషించుకుంటుంది పిల్లలకి ఎలా తెలిసింది ఆ స్తన్యమును నోట్లో పెట్టుకుంటే పాలు వస్తాయని పందికి ఎలా తెలిసింది పిల్లలకి పాలు ఇవ్వాలని ఎవరు దా ఆ రెండిటిలోకి ప్రవేశించి పోషణ చేస్తున్నాడు ఎవరు ఆ సమయంలో పంది పిల్లలతో ఉన్నప్పుడు దాని ఎందు తిన్న ఆహారాన్ని పాలగా మార్చి పిల్లలు బ్రతికేటట్టు చేస్తున్నాడు ఎన్ని కోట్లకు పడగలెత్తినవాడు తండ్రి అయినా అన్నం తీసుకొచ్చి పసిబిడ్డకు పెట్టలేడు కదా తల్లి పాలివ్వాలి ఏ పరమేశ్వరుడు ఈ సృష్టినంతటినీ నిర్వహిస్తున్నాడు అరణ్య పర్వంలో మహాభారతంలో అంటారు ఉన్నాయి మాంసాహారులు ఉన్నాయి మాంసాహారులు బ్రతకాలి అంటే ముందు శాకాహారులు బ్రతకాలి కుందేళ్ళు లేళ్ళు జింకలు ఇటువంటివన్నీ కూడా అరణ్యంలో గడ్డిని తీగల్ని కాయలు పళ్ళు ఇలాంటివి తిన్నాయనుకోండి తిన్న తర్వాత దానివల్ల అవి కడుపు నింపుకుని పెరిగి పెద్దవైతే పులి సింహం లాంటివి శాకాహారుల్ని చంపి మాంసం తిని అభివృద్ధిలోకి వస్తాయి అసలు వర్షం కురిపించి సూర్యకిరణముల ద్వారా కిరణజన్య సంయోగక్రియ చేసి ఇన్ని మొక్కలు పెరిగేటట్టు చేసిన వాడెవరు పక్కపక్కనే కుంకుడి చెట్టు మామిడి చెట్టు ఉంటే మామిడి చెట్టు తీయటి పళ్ళిచ్చి కుంకుడి చెట్టుకి చేదుకాయలు కాయిస్తున్నవాడెవరు మల్లెపువ్వులో అంత సువాసన నింపినవాడెవడు బురదలో పుట్టిన తామర పువ్వులో నింపిన నింపినవాడెవరు సమస్త ప్రాణులు ఎన్ని తప్పులు చేసిన అన్నం పెట్టి తిన్న అన్నం పప్పు కూర పులుసు పచ్చడి కలిపి తినేసి కక్కినది మళ్ళీ తానే తినడం అటువంటి పదార్థాన్ని లోపల కూర్చుని అహం వైశ్వానరోభుత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచాన్యందం చతుర్విధం అని జీర్ణం చేస్తున్నవాడెవరు రాత్రి ఉంటే మీరు ఈ ఉపన్యాసం చెప్పండి అంటే నేను చెప్పలేను నిద్రలో కానీ నేను నిద్రపోతున్నప్పుడు నా గుండె కొట్టుకునేటట్టు చేసిన వాడెవరు నా మూత్రపిండములు పనిచేసేటట్టు చేసిన వాడెవరు ఎవరి శాసనం అయితే ఇక ఆ గుండె కొట్టుకోవట్లేదు కోటి మంది వైద్యులు కూడి వచ్చిన కాని మరణమయ్యడి వ్యాధి మంతలేరు ఎంతటి కరుణామూర్తి పరమేశ్వరుడు భగవంతుడు అంత కరుణ కలిగినవాడు